వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసంలో మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో రెండు మార్పులు. నవంబర్ ఏడో తారీఖు మూలా నక్షత్రంలోకి శుక్రుడు వస్తారు. ఈ మార్పు మరి వ్యయ శుక్రుడు అంత మంచిది కాదు. అలాగే పదిహేడవ తారీఖున రవి మారుతారు. ఇక్కడ రవి మారినా మారకపోయినా మీకు పెద్ద ప్రమాదం ఏం లేదు. పది పదకొండు రెండు స్థానాలు కూడా రవికి అనుకూలమైనటువంటి స్థానాలే. కాబట్టి ఒక గ్రహ మార్పు కొంత వ్యతిరేకము, శుభఫలాన్నే ఇస్తుంది, కానీ కొంత మనం ఊహించినటువంటి విషయాలన్నమాట. శుభమూలకో వ్యయశ్చైవ, ఖర్చు ఎక్కువ కానీ మంచి వాటికి అవుతూ ఉన్నప్పుడు ఏం చేస్తాం? దేవుడి గుళ్ళో డబ్బు వేసినప్పుడు, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు ఖర్చు అయినటువంటి డబ్బు వల్ల పెద్ద బాధ ఉండదు, బెంగ ఉండదు. సరే మనం దానికే ఖర్చు పెట్టాం కదా అని ఒక ఒక చిన్న ఎక్కడో ఒక క్వశ్చన్ లైట్గా మనం వదిలేస్తాం. అనవసరమైన ఖర్చులు వచ్చినప్పుడు బాధపడతాం. ఇలా శుక్రుడి వల్ల అనవసరమైన ఖర్చు రాదు, కానీ అనుకోని ఖర్చు వస్తుంది, అది ఒకటి. ఇక రవి బలం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఎందుకంటే లాభ దశమ కేంద్రాల్లో రవి ఉండడం, దిగ్బలయుక్తుడైనటువంటి రవి ఉండడం వల్ల జీవితంలో దేన్నైనా ఎదుర్కొనేటువంటి శక్తి వస్తుంది. కాబట్టి దిగ్బలయుక్తుడైనటువంటి రవి చాలా ముఖ్యం, ఆ బలం మీకుంది. ఇక సప్తమ కుజుడు అన్నారా, దానివల్ల ఏం ప్రయోజనం ఏం లేదు, మిశ్రమ ఫలదాత. ఏలినాటి శని ఎలాగో ఉంది, రాహు బలం లేదు, గురు బలం కూడా తగ్గింది వక్రించడం వల్ల. మరి ఏంటండి బలం అంటే రవి, బుధుడు, ఏడో తారీఖు వరకు శుక్రుడు, మధ్య మధ్యలో యోగించేటువంటి చంద్రుడు, ఇవి ప్రధానంగా యోగించేటువంటి గ్రహాలు. ఈ నెలంతా కూడా మనం వార ఫలితాల్లో చూసినా ఏం చూసినా ఈ నాలుగు గ్రహాల మీదే జీవితం ఈ నెలలు నడుస్తుంది. మరి ఏంటండి దీనివల్ల అంటే, ఒకటి కొంత స్థిరపడ్డానికి ఎక్కువగా అవకాశాలను ఇస్తుంది ఈ గ్రహస్థితి. కుటుంబ విషయాల పక్కన పెట్టి ఏదైనా ఒక స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తారు. అంటే మనం కుటుంబానికి దూరంగా ఉన్నా పర్వాలేదు, ఉద్యోగం కావాలి, వేరే దేశంలో ఉంటున్నాం, అక్కడ ఉద్యోగం, అక్కడ స్థిరత్వం కావాలి, వీసా కావాలి, లేకపోతే స్టాంపింగ్ అవ్వట్లేదు, లేకపోతే సిటిజన్షిప్ రావట్లేదు, ఇటువంటి వాళ్ళకి ఈ గ్రహస్థితి అనుకూలంగా పనిచేస్తుంది. ఇక రెండు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్. మన ఉద్యోగ విషయాల్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేదా గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ లేదా పై అధికారుల ఇన్ఫ్లుయెన్స్ల వల్ల ఉద్యోగ పరంగా ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారికి ఆ ఉద్యోగాల నుండి బయట, ఆ సమస్యల నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి హెల్ప్ అవుతుంది. రవి బుధులు ఎప్పుడైతే లాభంలో ఉన్నారో అది చాలా గొప్ప స్థితి. లౌక్యము, అలాగే మీ యొక్క పై స్థాయి అధికారులతో వచ్చే సమస్యలు ఇవి తగ్గించుకొని మీ తెలివితేటలతో బయటపడడం, న్యాయస్థాన సంబంధమైనటువంటి విషయాల నుండి బయటపడుతూ ఉండడం, ఇవన్నీ కూడా దీనివల్ల జరుగుతాయి. ఇక్కడ ప్రధానంగా ఈ మాసంలో ఏమవుతుంది అంటే కుటుంబానికి ఇచ్చేటువంటి సమయం తక్కువ, కుటుంబ సభ్యులతోటి గడిపేటువంటి సమయం తక్కువ. అయినప్పటికీ ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ జీవితంలో ఈ మనం స్థిరత్వాన్ని సంపాదించుకోవడానికి ఎక్కువ కష్టపడతారు. అది ఒక విషయం.
ఇక రెండు, ఖర్చులు ఎక్కువ. ఇందాకే మనం చెప్పుకున్నాం, శుభమూలకంగానే అవుతాయి. అయితే వచ్చేటువంటి ఆదాయం కన్నా కొంత ఖర్చు ఎక్కువ అవడం వల్ల దాచుకోవడానికి ఏమి ఉండదు, అది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటి, ఉద్యోగంలో స్థిరత్వాన్ని సంపాదించుకోవడానికి వాటికి కష్టపడేటువంటి వారికి శుభవార్తలు వస్తాయి. అలాగే సంతానపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడడం ఒకటి, అది ఒక మంచి విషయంగా చెప్పచ్చు. ఇక ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు అవి కొంత మెరుగ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం అభివృద్ధి చెందుతూ ఉండడం, ఏదైనా అనుకోని ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా త్వరితగతిన రికవరీ అవుతూ ఉండడం, ఇటువంటి విషయాలు పాజిటివ్గా కనబడుతున్నాయి. సో మకర రాశి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఈ మాసంలో నవంబర్లో అటు ప్రతికూలము అనుకూలం రెండూ కూడా కనబడుతూ ఉన్నాయి కాబట్టి దైవ బలాన్ని పెంచుకుంటే కొంత ఎక్కువ శుభ ఫలితాలను మనం ఆశించవచ్చు. అంటే ఏంటండి, ఇది కార్తీక మాసం కదా, నవంబర్ నెలలో రెండో తారీఖు నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది కదా. ప్రతిరోజు వీలునంత వరకు మొదటి పదిహేను రోజులు కనీసం పౌర్ణమి వరకు చక్కగా భగవదారాధన చేయండి. లాభ దశమ కేంద్రాల్లో రవి ఉండడం, దిగ్బలయుక్తుడైనటువంటి రవి ఉండడం వల్ల జీవితంలో దేన్నైనా ఎదుర్కొనేటువంటి శక్తి వస్తుంది. కాబట్టి దిగ్బలయుక్తుడైనటువంటి రవి చాలా ముఖ్యం, ఆ బలం మీకుంది. ఇక సప్తమ కుజుడు అన్నారా, దానివల్ల ఏం ప్రయోజనం ఏం లేదు, మిశ్రమ ఫలదాత. ఏలినాటి శని ఎలాగో ఉంది, రాహు బలం లేదు, గురు బలం కూడా తగ్గింది వక్రించడం వల్ల. మరి ఏంటండి బలం అంటే రవి, బుధుడు, ఏడో తారీఖు వరకు శుక్రుడు, మధ్య మధ్యలో యోగించేటువంటి చంద్రుడు, ఇవి ప్రధానంగా యోగించేటువంటి గ్రహాలు. ఈ నెలంతా కూడా మనం వార ఫలితాల్లో చూసినా ఏం చూసినా ఈ నాలుగు గ్రహాల మీదే జీవితం ఈ నెలలు నడుస్తుంది. మరి ఏంటండి దీనివల్ల అంటే, ఒకటి కొంత స్థిరపడ్డానికి ఎక్కువగా అవకాశాలను ఇస్తుంది ఈ గ్రహస్థితి. కుటుంబ విషయాల పక్కన పెట్టి ఏదైనా ఒక స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తారు. అంటే మనం కుటుంబానికి దూరంగా ఉన్నా పర్వాలేదు, ఉద్యోగం కావాలి, వేరే దేశంలో ఉంటున్నాం, అక్కడ ఉద్యోగం, అక్కడ స్థిరత్వం కావాలి, వీసా కావాలి, లేకపోతే స్టాంపింగ్ అవ్వట్లేదు, లేకపోతే సిటిజన్షిప్ రావట్లేదు, ఇటువంటి వాళ్ళకి ఈ గ్రహస్థితి అనుకూలంగా పనిచేస్తుంది. ఇక రెండు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్. మన ఉద్యోగ విషయాల్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేదా గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ లేదా పై అధికారుల ఇన్ఫ్లుయెన్స్ల వల్ల ఉద్యోగ పరంగా ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారికి ఆ ఉద్యోగాల నుండి బయట, ఆ సమస్యల నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి హెల్ప్ అవుతుంది. రవి బుధులు ఎప్పుడైతే లాభంలో ఉన్నారో అది చాలా గొప్ప స్థితి. లౌక్యము, అలాగే మీ యొక్క పై స్థాయి అధికారులతో వచ్చే సమస్యలు ఇవి తగ్గించుకొని మీ తెలివితేటలతో బయటపడడం, న్యాయస్థాన సంబంధమైనటువంటి విషయాల నుండి బయటపడుతూ ఉండడం, ఇవన్నీ కూడా దీనివల్ల జరుగుతాయి. ఇక్కడ ప్రధానంగా ఈ మాసంలో ఏమవుతుంది అంటే కుటుంబానికి ఇచ్చేటువంటి సమయం తక్కువ, కుటుంబ సభ్యులతోటి గడిపేటువంటి సమయం తక్కువ. అయినప్పటికీ ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ జీవితంలో ఈ మనం స్థిరత్వాన్ని సంపాదించుకోవడానికి ఎక్కువ కష్టపడతారు. అది ఒక విషయం.
ఇక రెండు, ఖర్చులు ఎక్కువ. ఇందాకే మనం చెప్పుకున్నాం, శుభమూలకంగానే అవుతాయి. అయితే వచ్చేటువంటి ఆదాయం కన్నా కొంత ఖర్చు ఎక్కువ అవడం వల్ల దాచుకోవడానికి ఏమి ఉండదు, అది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటి, ఉద్యోగంలో స్థిరత్వాన్ని సంపాదించుకోవడానికి వాటికి కష్టపడేటువంటి వారికి శుభవార్తలు వస్తాయి. అలాగే సంతానపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడడం ఒకటి, అదొక మంచి విషయంగా చెప్పచ్చు. ఇక ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు అవి కొంత మెరుగ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం అభివృద్ధి చెందుతూ ఉండడం, ఏదైనా అనుకోని ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా త్వరితగతిన రికవరీ అవుతూ ఉండడం, ఇటువంటి విషయాలు పాజిటివ్గా కనబడుతున్నాయి. సో మకర రాశి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఈ మాసంలో నవంబర్లో అటు ప్రతికూలము అనుకూలం రెండూ కూడా కనబడుతూ ఉన్నాయి కాబట్టి దైవ బలాన్ని పెంచుకుంటే కొంత ఎక్కువ శుభ ఫలితాలను మనం ఆశించవచ్చు. అంటే ఏంటండి, ఇది కార్తీక మాసం కదా, నవంబర్ నెలలో రెండో తారీఖు నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది కదా. ప్రతిరోజు వీలునంత వరకు మొదటి పదిహేను రోజులు కనీసం పౌర్ణమి వరకు చక్కగా భగవదారాధన చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్యుడి కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి ఆదిత్య హృదయం చదవండి. అసలు మీకు ఎంత మార్పు కనబడుతుందంటే అంత మార్పు కనబడుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివాలయ దర్శనం, శివాభిషేకం, పరమేశ్వరుడి దేవాలయంలో దీపారాధన, ఇవన్నీ కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. తద్వారా మీ యొక్క బలం ద్విగుణీకృతం అవుతుంది. యోగించే గ్రహాల తాలూకు బలం పెరగాలి అంటే దైవ బలం అవసరం. అవి చేస్తూ ఉండండి. ప్రతినిత్యము రుద్రకవచాన్ని పారాయణ చేయండి. మరింత మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.